Hi friends, welcome back to our channel.
Video
Video చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. dark fantasy biscuit చేసుకోవడం చాలా కష్టం అని అనుకుంటారు, కానీ ఎంతో ఈజీ అండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో పాటు ఇలా చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఈజీగా బయట కొనే పని లేకుండా ఇలా చేసుకుందామో చూద్దామా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ 1/4 కప్పు తీసుకోవాలి. 1/3 కప్ షుగర్ పౌడర్ తీసుకోవాలి. మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలి.
షుగర్ పౌడర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు, కానీ నేను ఒకటేసారి వేసి కలుపుకుంటున్నాను.
ఇక్కడ నేను 4th cup butter తీసుకున్నాను. 1/3 షుగర్ పౌడర్ తీసుకున్నాను. 1/2 కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి.
క్రీమ్
క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక 30 మినిట్స్ కలుపుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా క్రీమీగా రావాలి.
ఇలా
ఇలా క్రీమీగా నేను చూపిస్తున్నట్టు ఇలా రావాలి క్రీమీగా. చూడండి, నేను ఇక్కడ 1/2 కప్పు మైదా పిండి జల్లించుకుంటున్నాను. ఎవరు చెప్పరు కార్న్ఫ్లవర్ వేసుకోమని, నేను కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఇక్కడ జల్లించుకుంటున్నాను. ఇక్కడ నేను దీంట్లో 1 టీ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. ఇలా పైన పైన కలుపుకోవాలి, బాగా ప్రెస్తో కలపకూడదు. దీంట్లో టీ స్పూన్ మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. మిల్క్ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా ముద్దలా చేసుకోవాలి. ఉన్న పిండిని పక్కన పెట్టుకోవాలండి.
నాన్ స్టిక్ ప్యాన్ కొని హీట్ చేసుకోండి.
ఇక్కడ నేను న్యూట్రిల్లా చాక్లెట్ తీసుకున్నాను.
ఇక్కడ
ఇక్కడ ఏ చాక్లెట్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్ది కొద్దిగా పిండి తీసుకొని బాగా రౌండ్గా చేసుకొని ఇలా కలుపుకుంటూ ప్రెస్ చేస్తున్నాను. పైన పైననే ఇలా ప్రెస్ చేస్తున్నాను. దానికి చిన్న హోల్ చేసి అందులో నేను న్యూట్రిల్లా చాక్లెట్ కొంచెం స్టఫ్ చేస్తున్నాను. ఇలా మెల్లిగా కావాల్సినంత చాక్లెట్ అందులో ఫిలప్ చేసుకొని మెల్లి మెల్లిగా రౌండ్ షేప్ చేసుకొని మెల్లిగా ప్రెస్ చేయాలండి. బాగా బలంతో ప్రెస్ చేయకూడదు. ఇలా మెల్లిమెల్లిగా అనుకుంటూ ఎక్కడ క్రాక్స్ రాకుండా చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒకసారి చేసి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ మెల్లి మెల్లిగా ఇలా మొత్తం మెల్లిగా చేయాలండి. షేప్ అవుట్ కాకుండా రౌండ్ షేప్ నీట్గా చేసుకోవాలి. చేసుకొని ఇలా పైన ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో పెట్టుకొని ఒక 20 to 25 minutes పెట్టుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వస్తుందండి. అప్పుడు మనం ఒక చల్లారాక పిల్లలకి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. చూడండి, ఎంతో ఎంతో మంచిగా రౌండ్ షేప్గా ఎంత బాగా వచ్చాయండి. ఇవి టేస్ట్ చేశాక ఒక్కసారి కాదండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా వచ్చాయి. చూడండి, లోపల చాక్లెట్ చూడండి ఎలా మెల్ట్ అయి ఉందో. మీకు ఓవెన్లో కావాలంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.